రంగంలో భారతదేశంలో అగ్రగామి సంస్థ వెస్టీజ్ ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా వివిధ ఆయుర్వేద ఉత్పత్తులను అందిస్తోంది. ఇవి మన శరీరానికి సరైన పోషణ ఇవ్వడంతో పాటు ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తాయి. మానవాళికి స్వచ్ఛమైన ఆహారం, నీరు, గాలి అందించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది సంస్థ ఉద్దేశం.
ఏం తక్కువ మనం ఎందుకు చేయలేము? దయచేసి పని చేయాల్సిన దగ్గర చేద్దాం, అవకాశం ఉన్న దగ్గర పోరాడదాం. ఇక్కడ జర కష్టం కావచ్చు కానీ డబ్బు ఉంది. అక్కడ నీ కష్టం లేకపోవచ్చు, డబ్బు లేదు. అక్కడ ఏసీలో కూర్చోబెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా పదివేలు జీతం ఇస్తే ఏం ఉపయోగం? యాభై డిగ్రీల ఎండలో నిన్ను బట్టలు ఎప్పదీసి పెట్టినా లక్ష ఇస్తే ఆనందం ఉంటుంది. ఇంటికి పోతే డబ్బు వస్తే ఆనందం. Vestige man power is money power. ఇక్కడ ఎందుకు బలవంతులుగా మారుతున్నాం అంటే టీం క్రియేట్ అవుతా ఉంది. బీబీ మేడంకి ఈరోజు లక్ష యాభై ఆరు వేలు రావటం ఏంటి? చదువులేనాకి ఆ వెనకాల ఒక టీం వచ్చింది. మనకు టీం వస్తుందా రాదా? విశ్వాసం ఉంటే టీం వస్తుంది. విశ్వాసంతో మీరందరూ కూడా బిలీవ్ చేయండి వెస్టీజ్ని. ట్రైనింగ్స్కి రండి, ప్రేమగా రండి ట్రైనింగ్కి. అప్లైనర్ బలవంతంగా లాక్కొస్తేనో లేదా ఈ బూట్ క్యాంప్కి అప్లైనర్ టికెట్లు పెడితేనో రామాకండి. ఎవరో పెడితే రావాలంటే మనం బాగుపడం. నా రిక్వెస్ట్, మీ ఎవరన్నా ఈ బూట్ క్యాంప్కి మీ అప్లైనర్ డబ్బులు పెట్టుంటే, ఎందుకంటే అప్లైనర్ బాధ ఏదో బూట్ క్యాంప్కి వస్తే మారుతుండేమని పెట్టిండు, అప్లైనరే పెట్టిండు టికెట్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల మీరు కష్టపడి ఓచర్ వచ్చిన తర్వాత, మీ ఇన్కమ్ వచ్చిన తర్వాత మీ అప్లైనర్ డబ్బులు మీ అప్లైనర్కి ఇవ్వండి, మీ కృతజ్ఞత భావం బయటకు వచ్చుద్ది. నన్ను జాయిన్ చేసిన అప్లైనర్ దగ్గర దగ్గర ఒక ముప్పై కోట్ల ఆస్తిపరుడు, ముప్పై కోట్లు. ఆయన నాకు స్టార్టర్ కిట్టు తీసి ఇచ్చిండు, టూ హండ్రెడ్ పెట్టి స్టార్టర్ కిట్టు. ముప్పై కోట్లు ఉన్నవాడికి రెండు వందల స్టార్టర్ కిట్టు టీ తాగిందంత సమానం లెక్క అయితే, అవునా కదా? My upliner నాకు డబ్బు లేదు, స్టార్టర్ కిట్ ఆయన తీసి ఇచ్చిండు బ్రాంచీలో. నాకు చెక్కు, నాకు ఇన్కమ్ వచ్చిన తర్వాత పద్నాలుగు వందలు పదిహేను వందలు వచ్చిన తర్వాత నేను బండి వేసుకొని పోయి ఆయన ఇంట్లో ఆయనకిస్తే తీసుకోవడం టేబుల్ మీద పెట్టి వచ్చా డైరీ కింద. ఆ నీతే నన్ను కాపాడిందో అనిపిస్తా ఉంది నాకు. రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ బూట్ క్యాంప్ ఇది ఒక యజ్ఞం, మన జీవితానికి సంబంధించినటువంటి ఒక యజ్ఞం. ఈ యజ్ఞానికి మనమే తీసుకోవాలి. దేవుని కాడికి పోయినప్పుడు కొబ్బరికాయ మనమే తీసుకోవాలి, ఎవరు డబ్బులు వాళ్ళే, అవునా కదా? ఇది కూడా అంతే. మీ అప్లైనర్ ఒకవేళ మీకు పెట్టి తెచ్చున్నా నో ప్రాబ్లం, పర్లేదు. రేపు వచ్చిన తర్వాత రీబ్యాక్ చేయండి, నీకు అక్కడి నుంచే నీ సక్సెస్ స్టార్ట్ అవుద్ది. ఎవరో పెడితే తింటే ఏముంటుంది సినిమా కిక్కు.
ఎవరో మోటివేట్ చేస్తే మీటింగ్కి రావటం కాదు, మీరు అడగండి అప్లైనర్ని, మీటింగ్ ఎక్కడుంది చెప్పు. ఈ బూట్ క్యాంప్ వచ్చిన తర్వాత మారాల. Training without training, with training వాడేమో వాటర్ మీద పడుకున్నాడు, వితౌట్ ట్రైనింగ్ వాటర్లో పడుకున్నాడు. మరగాయ బూట్ క్యాంప్కి వచ్చినా కూడా మనం మారకపోతే ఇంకేం ట్రైనింగ్? ఈ ట్రైనింగ్ వల్ల ఉపయోగం ఉందా? ఆలోచన విధానం మారాలి, మన మాట తీరు మారాలి, పద్ధతి, ప్రవర్తన, నడక, నడవడిక, మన వేషధారణ ఇవన్నీ చేంజ్ అవ్వాలి ట్రైనింగ్ తీసుకున్నాక. ట్రైనింగ్ లేకపోయినప్పుడు అంటే ఎవరు చెప్పేటోళ్ళు లేరు, తెలియదు నాకు. చెప్పిన తర్వాత కూడా మనం చేంజ్ అవ్వకపోతే అది మిస్టేక్, బ్లెండర్ అంటారు మిస్టేక్ కూడా కన్నా కూడా. సో దయచేసి మన అందరం కూడా చేంజ్ అవుదాం, సొసైటీకి హెల్ప్ చేద్దాం. నేనైతే ఒకటే నమ్మే సిద్ధాంతం, మనం బతుకుతూ పది మందిని బతికించే ఏకైక అవకాశం ఈ భారతదేశంలో ఈ భూమి మీద వెస్టీజ్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను. నేను నమ్మి పనిచేస్తా ఉన్నాను. మేమందరూ కూడా మీరందరూ కూడా చాలా కమిట్మెంట్గా కనిపిస్తూ ఉంది. బూట్ క్యాంప్ మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా డిసిప్లైన్డ్గా కనపడతా ఉంది. ఎందుకంటే టూ డేస్ నుంచి మా లీడర్లు ఇచ్చిన ట్రైనింగ్, గురువు గారు ప్రవీణ్ సార్ మాట్లాడినటువంటి ఈ మాటలన్నిటి ద్వారా చాలా మార్పు వచ్చింది మనల్ని. ఇప్పటికి వచ్చిందా? దీన్ని సజీవంగా నింపుకోవాలి. ఈ క్యాంప్ ఈ రోజు అయిపోద్ది. ఈ క్యాంపులో జరిగిన మంచి విషయాలు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అవసరమైతే ఒక నోట్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ మీకు తగిలి మీ హార్ట్కు టచ్ అయ్యి రాసుకోండి. ఎవరు లీడర్లు మాట్లాడినట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతారు. నిన్న ఒక లేడీ మాకు మహబూబ్ నగర్ జిల్లా నాగర్ కర్నూలు నుంచి ఐదు నెలలు అవుతున్నాం జాయిన్ అయ్యి, ఆరో నెల సిక్స్త్ మంత్. అలివేలు ఆమె పేరు. ఒక చిన్న హోటల్ ఏదో నడుపుకుంటూ వెస్టీజ్లోకి వచ్చింది. లాస్ట్ మంత్ ఇన్కమ్ డెబ్బై ఏడు వేల రూపాయలు, సిక్స్ మంత్స్. ఆమె ఏం చదువుకున్నాం అమ్మంటే నా సంతకం మాత్రమే నాకు వచ్చి అన్నది, అలివేలు అనేది మాత్రమే రాస్తుందంట. ఆమె ఒక డైలాగ్ చెప్పింది. నేను ఏం చెప్పిందంటే, ఈ ఈ భూమి మీద మన్ను మట్టి ఎంత ఉందో వెస్టీజ్లో డబ్బు అంత ఉందని చెప్పింది. ఒకటే మాట. మంచి మాట కాదా? చదువు లేని ఆమె చెప్పినటువంటి ఒక నీతి మాట అది. నిన్న అక్కడ వింటే నాకు ఇక్కడ ఉపయోగపడుతుంది అది. వెస్టీజ్ ప్లీజ్ బిలీవ్ చేయండి. మనందరం సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా దేవుడు మనకు బాధ్యత ఇచ్చిండు. ఒక దీపంతో మరో దీపాన్ని వెలిగించినట్టుగా ఒకరికొకరు సందేశం అందించుకొని ఈ వెస్టీజ్ని ఊరూరో వాడవాడ ప్రచారం చేసి అందరికీ ఆరోగ్యం ఆదాయం పంచాలని మీ అందరినీ కోరుకుంటూ, రాబోయే దినాలలో, రాబోయే ఇయర్స్ ఫ్యూ ఇయర్స్లో నాకు విజన్ కనిపిస్తూ ఉంది. వెస్టీజ్ ఎలా మీటింగ్స్ జరగబోతున్నాయంటే ఎక్కడ కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు పెద్ద పెద్ద ప్లేనరీస్ పెడితే వాళ్ళకి ఫంక్షన్ హాల్ సరిపోవు. సరిపోతాయి సార్? ఏ పార్టీ వాళ్ళు ప్లేనరీలు పెట్టినా సమావేశాలకు ఈ హాళ్ళు సరిపోవు. ఓపెన్ గ్రౌండ్లో మీటింగ్ పెడతా ఉంటారు, గుర్తుందా? ప్రొక్లైన్లు పోయి మొత్తం సదును చేసి పెద్ద పెద్ద టెంట్లు వేసి సైడ్ వాల్స్ కట్టి మీటింగ్ జరుగుతాయి. చూస్తున్నారా లేదా? మనం కూడా అలా జరుగుద్దా లేదా? వాళ్ళకు మనకు చిన్న తేడా ఏంటంటే వాళ్ళు టెంట్లు వేస్తారు, ప్రొక్లైన్లు పెట్టి చదువు చేస్తారు. మనం ప్రొక్లైన్ పెట్టి చదువు చేస్తాం, టెంట్లు వేస్తాం. వాడు వాళ్ళు సైడ్ వాల్స్ కడతారు. మనకు సైడ్ వాల్స్ అక్కర్లేదు. మన కారు కార్లే సైడ్ వాల్స్గా మీటింగ్ జరుగుద్ది. మధ్య మధ్యలో క్లాప్స్ కొట్టిస్తా ఉన్నాం ఇప్పుడు మేము. అప్పుడు మీకు కార్లు వచ్చేది, కారు వచ్చేదా కొట్టండి, తర్వాత కొట్టినా కొట్టకుండా నడుస్తుంది బండి చెల్తా. కార్లు వచ్చిన తర్వాత మీ చేత క్లాప్స్ కొట్టియము, ఎందుకంటే మీరందరూ కారు హారన్ల కాడ కూర్చొని మీటింగ్ జరిగేటప్పుడు సప్పట్లు అవసరమైనప్పుడు కారు హారన్లు పీ అని కొట్టామనుకో ఉయ్యి అనే సౌండ్ వస్తుంది. మన కారు హారన్లతో మీటింగ్ జరగాలి. మధ్యలో పొరపాటున ఏమైనా ఒకవేళ కరెంటు పోతే మన హెడ్ లైట్లే ఫ్లడ్ లైట్లే మీటింగ్ జరిగే రోజు రావాలి, రాబోతుంది, నో డౌట్. అలాంటి మీటింగ్లో మీరందరూ కూడా కోటీశ్వరులుగా మారి పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని, లగ్జరీ కార్లు, సాహు సార్ తీసుకొచ్చిండు బయట అందరూ ఫోటోలు దిగండి ఆ కారులో. ఏం సార్ ఫోటో దిగితే ఏమొస్తుందంటే ఎందుకో తెలియదు అంటుకుంటుంది అది వచ్చి మన దగ్గరికి. ఫోటో దిగండి, బెంజ్ కారు అది, మామూలు కారు కాదు. దాని మీద చెయ్యి వేయండి, చుట్టూ ఒక ఒక ప్రదక్షిణ చేయండి అవసరమైతే. దేవుడు చూస్తాడు, అబ్బా వీడికి ఎంత భక్తి ఉంది పాపం, వీడికి కూడా ఇవ్వాలనుకుంటాడు. నా కారు కాదు సాహు సారు కారు నాకెందుకు అనమాకండి. నీ అప్లైనర్, మన అప్లైనర్ కారు ఎస్ఆర్నో, మన అప్లైనర్ కారును ప్రేమిస్తే మన కారు ఆయన ప్రేమిస్తాడు, తప్పులేదు. డిసైడ్ చేయండి. డిసైడ్ చేస్తే నైంటీ పర్సెంట్ సినిమా రెడీ అవుద్ది. డిసైడ్ చేయకుండా ఏ సినిమా రెడీ కాదు. ఈరోజు ఐఏఎస్ల ఆఫీసర్లు అందరూ కూడా చైర్లలో కూర్చున్నారంటే వాళ్ళు ఇరవై